పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు. గత కొన్ని తరగతులుగా పాత నిబంధన పరిశీలనలో సంఖ్యాకాండ గ్రంథాన్ని ధ్యానించుకున్నాం. తిరిగి ఈ తరగతి నుండి ద్వితీయోపదేశకాండ గ్రంథాన్ని పరిశీలించుకోబోతున్నాం. ద్వితీయోపదేశకాండమనగా ధర్మశాస్త్ర పునర్విమర్శ లేక ధర్మశాస్త్రాన్ని మరలా మరలా చెప్పుట. ఈ గ్రంథములో ధర్మశాస్త్రాన్ని మరలా చెప్పడాన్ని మనము గ్రహిస్తాం. ఈ గ్రంథం వ్యక్తిగత అన్వయానికే ఉద్దేశించబడింది. ఈ ధర్మశాస్త్ర అన్వయము అనేది దేవుని బిడ్డలైన రెండవ తరము వారికి ఏర్పాటు చేయబడింది. ఐగుప్తు నుండి కనాను దేశానికి బయలుదేరిన ఆ మొదటి తరము కనాను దేశము చేరకుండానే అరణ్యములో మరణించిన భయంకరమైన గాథను సంఖ్యాకాండములో ధ్యానించాం. ఇక ద్వితీయోపదేశకాండము రెండవ తరమును గూర్చి చెబుతుంది. కనాను యాత్రలో రెండవ తరమైన ఇశ్రాయేలీయులు యొర్దానును దాటి కనానులో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారు. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయములో మనం గమనించినట్లయితే దేవుని యందు విశ్వాసము లేని ఆ మొదటి తరాన్ని యొర్దాను దాటి కనానులో ప్రవేశించమని దేవుడు కోరినప్పుడు వారు కనానుకు వెళితే మా పిల్లలు కొల్లపోవుదురు, ఆ దేశ నివాసులకు దాసులవుతారనే భయాన్ని అనుమానాన్ని వ్యక్తపరిచి దేవుని మాటకు లోబడలేదు. అందుకు దేవుడు కొల్లపోవుదురని, ఆ దేశ నివాసులకు దాసులవుతారని మీరు చెప్పే మీ పిల్లలే ఆ వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోగలరని చెప్పిన ప్రకారంగా ఆ రెండవ తరము యొర్దానును దాటి కనాను దేశములో ప్రవేశించిన విధానాన్ని ఈ గ్రంథములో చూస్తాం.
యోర్దానుకు తూర్పున మోయాబు అరణ్యపు అరాబా లోయలో వారున్నప్పుడు మోషే ఈ గొప్ప సందేశాన్నిచ్చాడు. ఎర్ర సముద్రము నుండి హోరేబు పర్వత ప్రాంతము గుండా వారి ప్రయాణ కాలము పదకొండు దినాలు పడుతుంది. కాని దేవుడు అరణ్యము గుండా నడిపిస్తూ వచ్చాడు. దేవుడు వారిని ఆ అరణ్యములో గొప్ప సైన్య సమూహంగా ప్రత్యక్ష గుడారము వారి మధ్య నుండగా నాలుగు గొప్ప సైన్య సమూహాలుగా ఒక గుంపు ప్రత్యక్ష గుడారపు ఉత్తర దిక్కున, రెండవ గుంపు దక్షిణ దిక్కున, మూడు నాలుగు గుంపులు తూర్పు పడమరల వైపున క్రమబద్ధమైన వరుసలో ప్రయాణం చేశారు. పదకొండు దినాల్లో పూర్తి కాగలిగినప్పటికీ వారి యాత్రను దేవుడు నలభై సంవత్సరాలు కొనసాగించడానికి కారణమేమిటంటే, దగ్గర దారి అయిన కాదేషు బర్నేయ ప్రాంతమంతటినీ అప్పటికే ఫిలిస్తీయులు ఆక్రమించి ఉండడంతో ఒకవేళ వారికి యుద్ధం ఎదురైతే ఐగుప్తు దగ్గరలో ఉండడంతో వారు తిరిగి ఐగుప్తుకు వెనుదిరిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉందని దేవునికి తెలిసి ఉన్న కారణంగా వారిని దగ్గర మార్గములో వెళ్ళనివ్వక చుట్టు దారియగు అరణ్య ప్రాంతాన్ని వారిని నడిపించాడు. ఇక ఐగుప్తు నుండి బయలుదేరిన మొదటి తరము గతించిన తరువాత రెండవ తరానికి అందించబడిన ధర్మశాస్త్రమే ద్వితీయోపదేశకాండం. మొదటి తరము నుండి కాలేబు, యెహోషువలు తప్ప మరెవరూ మిగల్లేదు గనుక వారికి తిరిగి ధర్మశాస్త్రమంతటినీ దేవుడు జ్ఞాపకం చేయించాడు. పాత నిబంధన మొదటి గ్రంథాల్లో రక్షణ ఎంతో అద్భుతంగా వివరించబడింది. రక్షణ ప్రారంభాన్ని ఆదికాండము తెలియజేస్తుంది. పాపము నుండి విడుదలను నిర్గమకాండము తెలియజేస్తుంది. సంఖ్యాకాండములో చూస్తే ఐగుప్తును దాని జ్ఞాపకాలను విడువలేక, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోలేక అరణ్యములోనే నశించిపోయిన మొదటి తరము యొక్క భయంకరమైన ముగింపు కనిపిస్తుంది. ఈనాడు విశ్వాసులమైన మనము పాపము, నిత్య నాశనాల నుండి విడిపించబడిన వారంగా, నిత్య జీవాన్ని పొందిన వారంగా, దేవుని జీవాన్ని సమృద్ధిగా పొంది క్రైస్తవ జీవితములోని ఆశీర్వాదాలను, కృపావరాలను, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్నవారమై సమృద్ధి అయిన సంపూర్ణమైన రక్షణను అనుభవించాలనేది దేవుని యొక్క గొప్ప సంకల్పమైంది. అయితే విశ్వాసులుగా పిలువబడుతూ ఐగుప్తును దాని జ్ఞాపకాలను విడువలేని స్థితిలో ఎంతోమంది ఉంటున్నారు. అయితే మనలో ఎవరైనా, ప్రభువా, ఈ అరణ్య సంచారములో, ఈ లోక ఐగుప్తులో అలసిపోయాను అని గ్రహిస్తూ దేవుని సంపూర్ణ రక్షణను అనుభవించగోరితే అట్టివారికే ఈ ద్వితీయోపదేశ కాండాన్ని దేవుడిస్తున్నాడు అనేది తెలియచేయగోరుతున్నాను. దేవునికి విధేయులు కావడానికి నిశ్చయించుకొమ్మని ద్వితీయోపదేశ కాండము తిరిగి తిరిగి జ్ఞాపకం చేస్తుంది. దేవునికి విధేయులు కావాలని, మీ పిల్లలకు ఆత్మీయ విలువల్ని బోధించాలని ద్వితీయోపదేశకాండము తిరిగి తిరిగి తెలియపరుస్తుంది. బైబిల్లోని ప్రతి గ్రంథానికి, ప్రతి పుస్తకానికి ఒక ప్రత్యేక అధ్యాయం ఉన్నట్టే సంఖ్యాకాండములో పద్నాలుగవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండములో ఆరవ అధ్యాయము ప్రత్యేక అధ్యాయాలుగా ఉన్నాయి. విజయవంతమైన క్రైస్తవ జీవితానికి, అభివృద్ధి పథకానికి నడిపించే మొట్టమొదటి అడుగే ఈ ద్వితీయోపదేశ కాండములోని ఆరవ అధ్యాయం. మోషే ఇచ్చిన సందేశాల్లో ఒకటి ఆరవ అధ్యాయం. ఈ ఆరవ అధ్యాయము నాలుగవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు యూదా ఇశ్రాయేలీయుల విశ్వాస సూత్రాలు, దేవుని ఎడల తమ విశ్వాస ఒప్పందాన్ని ఈ వచనాల ఆధారంగానే దేవుడు తెలియజేశాడు. వాటిని మీ హృదయమును పలకపై వ్రాసుకోవాలని, తమ పిల్లలకు వారసత్వంగా నేర్పాలని వారు బోధించబడ్డారు. వారి విశ్వాసమంతటికీ, భక్తి జీవితమంతటికీ ఆరవ అధ్యాయము ఐదవ వచనము ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. మొత్తం ధర్మశాస్త్ర సందేశమంతటికీ ఈ వాక్య భాగము ఇంకా ప్రాముఖ్యమైనదిగా ఐదో వచనం ఉంటుంది. ఎందుకు దేవుడి లోకములో ఇతర జాతులకు లేని గొప్ప ఆధిక్యతగా ఆ ప్రజలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు అంటే, ఆయన వారిని ప్రేమించి తన ప్రజలుగా ఉండడానికి వారిని పిలిచాడు. ఆ కారణంగా ఆయన కొరకు పిలువబడిన వారు తమ సమస్తమంతటితో ఆయన ప్రేమించి సేవించాలి. ఆయన మాటకు లేక ధర్మశాస్త్రానికి విధేయులు కావలసి ఉంటారు. ఆయన మాటకు లేక దేవుని ధర్మశాస్త్రానికి లోబడాలి అంటే ఎప్పుడు లోబడగలం? ధర్మశాస్త్రాన్ని వారు చదివి గ్రహించి తెలుసుకున్నప్పుడే గదా.
గనుక దేవుడు వారికి ఆరో అధ్యాయము నాలుగో వచనం నుండి తొమ్మిది వచనాలు ప్రాముఖ్యంగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వారు తమ పిల్లలకు కూడా ధర్మశాస్త్రాన్ని అందించవలసిన వారై ఉన్నారు. దేవుని ఏ విధంగా ప్రేమించి అనుసరించాలో క్రైస్తవ తల్లిదండ్రులే తమ పిల్లలకు తర్ఫీదునివ్వాలి. నిజమైన ఖచ్చితమైన దేవుడిగా తన ఖచ్చితమైన వాక్కును, ధర్మశాస్త్రాన్ని తన ప్రజలకిచ్చాడు. దేవుడు ఎవరికైతే తన ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఉన్నాడో వారితోనే దేవుని వాక్యము ముగిసిపోవడానికి వీల్లేదు. తమ తర్వాత తరాలకు కూడా ధర్మశాస్త్రము అందించబడవలసి ఉంది. మోషే ద్వారా వారికివ్వబడిన ధర్మశాస్త్రము ఏవో మర్మాలతో లేక గూఢార్థాలతో కూడుకొని లేదు. ఎంతో సామాన్యమైన రీతిలో ఇవ్వబడింది. చిన్న పిల్లలు సహా అర్థం చేసుకోగలిగిన విధంగా ఇవ్వబడింది. ఎన్నో విశేషాలతో సామాన్యులు అర్థం చేసుకోలేని గూఢమైన సంగతులతో నిండి ఉంటే చిన్నపిల్లలు ఎలా అర్థం చేసుకోగలరు? చిన్న బిడ్డలకు కూడా ఉద్దేశించబడిన దేవుని ధర్మశాస్త్రము ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దలు, సామాన్యులు అర్థం చేసుకోగలిగిన సరళిలోనే దేవుడు వారికిచ్చాడు. ఇక ధర్మశాస్త్రపు అనుసరణకు, ఆచరణకు దేవుని ప్రజలకు సహాయము చేసేది దేవుని ఎడల ప్రేమ. దేవుడు మనిషిని, లోకాన్ని ప్రేమిస్తూ మనిషి కోసం తాను చేయవలసినదంతా చేస్తూ ఉన్నాడు. ఇక దేవుణ్ణి అనుసరించి ఆయన మాటను గైకొనడానికి మరే పద్ధతి పెద్దగా సహాయపడదుగాని దేవుని ఎడల మనకు కలిగి ఉండే ప్రేమ ఒక్కటే దేవుణ్ణి అనుసరించి ఆయన మాటను గైకొనడానికి సహాయపడుతుంది. ఎవడైనను నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొనునని ప్రభు ఒకచోట సెలవిచ్చారు. గనుక మొదట మనము కలిగి ఉండవలసినది దేవుని పట్ల ప్రేమ. దేవుని వాక్యాన్ని లేక ఆజ్ఞల్ని గైకొనలేకపోవడానికి ఎన్నో సాకులు సిద్ధపరుచుకొని ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలను చూపిస్తుంటాం. అయితే దేవుని వాక్యం నిమిత్తము అని చెప్పబడే ఆటంకాలు, అభ్యంతరాలు తప్పక ఎదురవుతాయి. అయినప్పటికీ ఆ అభ్యంతరాలు, ఆటంకాలనే మనం ఆధారం చేసుకుని దేవుని ఆజ్ఞల మార్గము నుండి తప్పిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక పెద్దలుగా మనము ఏ విధానాన్నైతే ఎన్నుకుంటామో అదే విధానాన్ని, మార్గాన్ని మన పిల్లలు కూడా కనిపెడుతూ ఉంటారు. గనుక పిల్లలకు దేవుని మార్గాలను బోధించవలసిన తల్లిదండ్రులు ముందు తాము ఆ మార్గములో స్థిరపడాలి. అప్పుడు పిల్లలకు నేర్పడానికి సమర్థులమై ఉండగలం. అంటే మొదట మనము దేవుని ప్రేమించడం నేర్చుకుంటే అప్పుడు పిల్లలు దేవుని ప్రేమించడం అలవర్చుకుంటారు.
దేవుని ప్రేమించేవారు ఆయనకిష్టమైన మార్గములోనే నడుచుకుంటారు. దేవుని వాక్యములో ఒకచోట బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని వ్రాయబడింది. ఈ వాక్యమే బాలుని ప్రవర్తనకు పునాది. బాలుడు నడవలసిన త్రోవ ధర్మశాస్త్రపు ఆజ్ఞలే. దేవుడు పరిపూర్ణమైనవాడు, ఆయన మాటలు పరిపూర్ణమైనవి. కాబట్టి ఆ పరిపూర్ణమైన బాటలోనే ఆ బాలుడు నడవలసి ఉంది. మోషే కాలములో విద్యా బోధనంతా ధర్మశాస్త్రము నుండి ఇవ్వబడింది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను దేవుని వాక్యములోనే పెంచాలి. ఇక విద్యా విధానానికి కావలసిన రెండవ పునాది రాయి తల్లిదండ్రుల బాధ్యత. క్రైస్తవ విద్య లేక క్రైస్తవ క్రమశిక్షణ బిడ్డలకు ఎవరు నేర్పాలి? తల్లిదండ్రుల, ప్రభుత్వమా, సంఘమా, ఆదివారపు బడా, విద్యా సంస్థల? ఇట్టి సంస్థలు వ్యవస్థలు అనేవి దేశ ప్రజల ఎడల, దేశములోని యవనస్తులు, చిన్నపిల్లల ఎడల కొంతవరకు బాధ్యత కలిగి ఉండవచ్చు. అయితే అది పాక్షికంగా మాత్రమే. అయితే పిల్లల యావత్ బాధ్యత తల్లిదండ్రులదే. ఈ విధంగా పిల్లల చదువు, అభివృద్ధి మొదలగు బాధ్యతలు విద్యా సంస్థలదే లేక పాఠశాలలదే అని కొందరి తల్లిదండ్రుల అభిప్రాయం. మరికొందరు నేను నా పిల్లవాణ్ణి వారానికి ముప్పై నిమిషాల పాటు ఆదివారపు బడికి పంపిస్తున్నాను గనుక నా బిడ్డల బాధ్యత సంఘానిదే అనుకుంటారు. సంవత్సరానికి ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటలు కాగా అందులో ఇరవై ఆరు గంటలు మాత్రం ఆదివారపు బడికి పంపితే ఆ సమయం నీ పిల్లవాని జీవితాన్ని తీర్చిదిద్దడానికి సరిపోతుందా? ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటల సమయంలో ఒక వెయ్యి ఎనభై గంటలు క్రైస్తవ పాఠశాలలకు పంపితే నీ బిడ్డ జీవితానికి ఆ సమయం సరిపోతుందా? ఆదివారపు బడి బాధ్యత ఇరవై ఆరు గంటలు, క్రైస్తవ పాఠశాలల బాధ్యత ఒక వెయ్యి ఎనభై గంటలు కాగా మిగిలిన బాధ్యత తల్లిదండ్రులది. తండ్రి బాధ్యత అధికమైనదిగా మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడింది. నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉంచుకుంటూ నీ కుమారులకు వాటిని అభ్యసింపచేయాలి అని చెప్పాడు. ఈ విధంగా కుటుంబములో తండ్రి బాధ్యత ఎక్కువగా కనిపిస్తుంది. తండ్రులు తమ పిల్లలకు నా సత్యాన్ని తెలియజేస్తారు అని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా తెలియజేశాడు. నిజానికి కుటుంబ బాధ్యతంతా తండ్రిదే. ఉదాహరణగా సముద్రములో నడుస్తున్న ఓడ యొక్క బాధ్యత నడిపే వానిదా అందులో కూర్చొని ప్రయాణము చేసేవారిదా? నడిపేవానిదే కదా. ఈ విధంగా కుటుంబంలోని బాధ్యత కుటుంబాన్ని నడిపించే తండ్రి, ఆ తర్వాత తల్లిదే తప్ప బిడ్డలది ఎంతమాత్రం కాదు. అలాగే ఇతరులది కాదు, విద్యా సంస్థలది కాదు, ప్రభుత్వానిది కాదు, ఆదివారపు బడిది కాదు. ఇవన్నీ చాలా వరకు సహాయం చేస్తాయి. గాని మరెంతో గొప్ప బాధ్యత తమ బిడ్డలను పైకి తేవడంలో ప్రాముఖ్యంగా తల్లిదండ్రులదే. దేవుడు తల్లిదండ్రులకిచ్చిన బాధ్యతను ఏ దేశం పైన, సంఘం పైన, ప్రభుత్వం పైన మరెక్కడైనా వేసి తప్పించుకోకూడదు, తప్పించుకోలేము. దేవుడిచ్చిన ధర్మశాస్త్ర ప్రకారంగా బిడ్డల బాధ్యత తల్లిదండ్రులదే. మొదటి పునాదిరాయి దేవుని వాక్యం, రెండవ పునాదిరాయి తల్లిదండ్రుల బాధ్యత, మూడవ పునాదిరాయి సంబంధ బాంధవ్యాలు. తండ్రి కుమారుల సంబంధం లేక బాంధవ్యం మొదటిగా ఎంతో ప్రాముఖ్యమైనది. సమాజములో ఎవరికంటే కూడా స్నేహితులు, బంధువులు మొదలైన వారందరికంటే కూడా తండ్రి బిడ్డల మధ్య ఉండవలసిన సంబంధం ప్రాముఖ్యమైనది. వేకువనే నిద్ర లేచినప్పుడు, ఎంట కూర్చుండునప్పుడు, బయటికి వెళుతున్నప్పుడు, తిరిగి రాత్రి పండుకునేటప్పుడు దేవుని ధర్మశాస్త్రాన్ని గూర్చి మాట్లాడాలి అంటున్నాడు. ఏదో ఒక కారణంగా కొందరి తల్లిదండ్రులు ఎంత తీరిక మాకుండదని అంటూ ఉంటారు. తాము ఉదయము జీవనోపాధి నిమిత్తమే బయటికి వెళ్లడం వలన అంత ఉదయాన్నే నా బిడ్డలను కలవలేను అని, రాత్రి పిల్లలతో మాట్లాడగలిగిన సరైన సమయానికి ఇల్లు చేరలేనని అనవచ్చు. నేను వారితో ఇంట్లో గడపలేనని కూడా అనవచ్చు. అయితే ఎంతటి ఆరోగ్యవంతమైన సంబంధం తల్లిదండ్రుల పిల్లల మధ్య ఉండగలదో అనే దానిమీదనే బిడ్డల భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. ఎన్ని ఆటంకాలు, ఎన్ని సాకులు చెప్పినా తండ్రులు తమ పిల్లలతో మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి. తండ్రులు ఈ విధంగా అనవచ్చు, నాకు నా కొడుక్కి మధ్య చాలా వయోభేదం ఉండడం వల్ల నేను ఆ అబ్బాయిని అర్థం చేసుకోలేను అని అనొచ్చు. అయితే అది వయసుతో వచ్చిన సమస్య కాదు, వారిరువురి మధ్య ఉండవలసిన బాంధవ్య లోపం. నిజానికి తండ్రులు పిల్లలతో గడపవలసిన సమయం, వారికివ్వవలసిన సమయాన్ని గూర్చి ఎలాంటి తలంపు, ఆలోచన లేకుండా ఉండడమే ఇందుకు కారణం. సాధారణంగా మనం చెప్పే కారణాలు అసౌకర్యాలను గూర్చి తెలియకనే దేవుడు ఈ ఆజ్ఞలు ఇస్తాడా? కుటుంబ సభ్యుల కంటే జీవనోపాధి, ఇతర వ్యవహారాలు, స్నేహితులు, అలవాట్లు మొదలైనవి ఏవి ఎక్కువ కాదు.
ప్రతిరోజు మనము కుటుంబ ప్రార్థన కలిగి ఉండడం అది కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం. భార్య బిడ్డలతో కలిసి కుటుంబ ప్రార్థన చేయడం మన పిల్లలతో మంచి సంబంధాలు కలిగి ఉండడానికి మంచి మార్గం. కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి జీవించగలుగుతుందనే సత్యాన్ని ప్రతి తండ్రి తల్లి గ్రహించాలి. ప్రియ సోదరి సోదరుడా, మీ కుటుంబం అంతా కలిసి ప్రతిరోజు ప్రార్థించగలుగుతున్నారా? కుటుంబ ప్రార్థనకు కొంత సమయాన్ని కేటాయించగలుగుతున్నారా? లేనట్లయితే ఈ రోజు నుండైనా ప్రారంభించండి. దాని ద్వారా కలిగే ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, సుఖవంతమైన కుటుంబ జీవితాన్ని, శాంతియుతమైన కుటుంబ జీవనాన్ని మీరే గుర్తించగలుగుతారు, అందులో ఆనందించగలుగుతారు. గనుక ఈ రోజు నుండే ఆరంభించండి. దేవుడిచ్చు ఆశీర్వాదాలు అనుభవించండి. మీ పిల్లలు ఏ వయస్సులో ఉన్నా వారికి ప్రార్థన అనుభవం ఉంటే వారికి ఎంతో సహాయకరంగా ఉంటుంది. మీ కుటుంబ ప్రార్థనలో బిడ్డలను ప్రోత్సహించడానికి, సరిదిద్దడానికి, వారికి జ్ఞానాన్ని నేర్పించడానికి తండ్రులైన మీకు ఎంతో అవకాశం. క్రైస్తవ కుటుంబ జీవితంలో తల్లిదండ్రులు తమ బిడ్డలను పెంచి పెద్ద చేసే విషయంలో దైవ నిర్మితమైన కుటుంబంగా ఉండాలని, అందుకు నాలుగు రకాలైన పునాది రాళ్లతో మీ బిడ్డల జీవితాలను నిర్మించాలని గ్రహించాలి. ఇంతవరకు మొదటి పునాది రాయి దేవుని వాక్యమని, రెండవ పునాది రాయి తల్లిదండ్రుల బాధ్యతని, మూడవ పునాది రాయి సంబంధ బాంధవ్యాలని మనం విన్నాం. ఇక క్రైస్తవ కుటుంబ జీవితంలో తల్లిదండ్రులు తమ బిడ్డలను పెంచి పెద్ద చేసే విషయములో కలిగి ఉండవలసిన నాలుగవ పునాది రాయి ఏమనగా వాస్తవము లేక నిజము లేక సత్యం. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాల్లో దేవుడు రక్షించబడిన ప్రతి తండ్రికి తల్లికి గొప్ప ఆజ్ఞనిస్తున్నాడు. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెనని దేవుడు ప్రతి తండ్రికి తల్లికి ఆజ్ఞనిస్తున్నాడు. ఈ ఆజ్ఞను నిర్లక్ష్యం చేయవద్దని, విస్మరించవద్దని దేవుని వాక్యమును బట్టి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏవో పెద్ద పెద్ద అంశాలను గూర్చి, విలువలను గూర్చి పెద్ద పెద్ద ప్రసంగాలు మీ బిడ్డలకు చేయనక్కరలేదు. ఎందుచేతనంటే మన మాటల కంటే మనం చేసే క్రియలు, విలువలు, ప్రవర్తన చాలా ఎక్కువగా మన పిల్లలపై ప్రభావితం చూపుతాయి. ముందు మనము నిజం పలకాలి, సత్యముతో కూడిన జీవితాన్ని జీవించాలి. ముందు మనము దేవుని ప్రేమించాలి.
దేవుని ఆజ్ఞలు, కట్టడలు ముందు మనము పాటించాలి. ఆ తర్వాత మన బిడ్డలకు వాటిని బోధించాలి. మనము మంచి జీవితాన్ని, అనగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనము మన పిల్లలకు బోధించకముందే మన క్రియలు, మన విలువలు, మన ప్రవర్తన మన పిల్లలతో మాట్లాడుతుంది. వారు వీటిని గమనిస్తారు, వీటిని ప్రేమిస్తారు, వీటిని కలిగి జీవించడానికి ప్రయత్నిస్తారు. గనుక మన సత్ప్రవర్తన ద్వారా, పనుల ద్వారా, మనం చేసే క్రియల ద్వారా మన పిల్లలకు మంచి జీవిత విలువల్ని అందించగలుగుతాం. మన పిల్లల జీవితాలను తప్పక దేవుని వాక్యము, దేవుని ప్రత్యక్షత, బాధ్యత, సంబంధ బాంధవ్యాలు, వాస్తవము అనే ఈ నాలుగు పునాది రాళ్లపై నిర్మించి అభివృద్ధి పదానికి నడిపించాలి. ఈ నాలుగు పునాది రాళ్లలో ఏ ఒక్కటి మన పిల్లల్లో లోపించినా వారి జీవితాలు ఓ ప్రక్కకు ఒరిగిపోయే ప్రమాదం ఉంది. ఆధ్యాత్మికంగా పతనమయ్యే ప్రమాదం కూడా ఉంది. మోషే భక్తుడు వ్రాసి ఇచ్చిన పునాదిపై నిర్మించబడ్డ జీవితాలు బండ మీద కట్టబడిన కట్టడాల్లా ఉంటాయి. గనుక ప్రియ తల్లిదండ్రులారా, ఈ దుర్దినాల్లో, అపాయకర దినాల్లో, అంత్య దినాల్లో మీ బిడ్డలు దేవునికి మహిమకరంగాను, వారికి క్షేమంగాను, మీకు సంతోషకరంగాను ఉండాలని ఆశించినట్లయితే మీ బిడ్డల జీవితాలను తప్పక ఈ నాలుగు ఆధ్యాత్మిక పునాది రాళ్లపై పునాది రాళ్లతో నిర్మించాలని, వారిని నిలువబెట్టాలని, యేసుక్రీస్తు అనే బండ మీద స్థిరపరచవలెనని, క్రమపరచవలెనని ప్రేమతో ప్రియ తల్లిదండ్రులైన మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడవైన మా పరమతండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామములో స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ ద్వారా మా శ్రోతలను దర్శించి మీ వాక్యముతో సంధించి మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియ తల్లిదండ్రులైన వారు తమ బిడ్డల జీవితాలను సజీవమైన మీ వాక్యముపై పునాది వేయడానికి, మీ వాక్యమును వారికి అభ్యసింపచేయడానికి, నేర్పడానికి ఎంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును మీ వాక్యమును గూర్చి తమ బిడ్డలతో మాట్లాడడానికి, సంభాషించడానికి కావలసిన మెలకువను, జ్ఞానాన్ని, సమయాన్ని మా ప్రియ శ్రోతలకు దయచేయమని, ప్రియ తల్లిదండ్రులు తమ బిడ్డలకు జన్మను ఇవ్వడమే కాకుండా మంచి జీవితాలను, మాదిరికరమైన జీవితాలను అందించగలిగే కృప మా శ్రోతలందరికీ అనుగ్రహించుమని, ఈ శ్రేష్టమైన సమయంలో మీ వాక్యముని విన్న ప్రతి శ్రోతను బహుగా దీవించుమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number four, Secunderabad five zero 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 one seven.